జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానముకు విద్యకు అధిదేవత జ్ఞాన ప్రదాని అయిన సరస్వతీదేవి. ప్రతి ఏడాది మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. వసంత పంచమిని శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా పిలుస్తారు. ఈ రోజే సరస్వతీదేవి ఆవిర్భవించిన పరమ పవిత్రమైన రోజుగా పురాణాల ద్వారా తెలుస్తుంది. వసంత పంచమి రోజున బాసరలోని సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. యావత్ భారతదేశంలోని ప్రజలంతా ఆ తల్లి కటాక్షం కోసం పూజలు జరుపుతారు. వసంత పంచమి రోజు చాలామంది తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపించే ఆచారం కూడా ఉంది. తద్వారా ఆ తల్లి కరుణా కటాక్షాల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. సరస్వతీదేవిని పూజించడం ద్వారా అజ్ఞానం తొలగిపోతుందని, జ్ఞానం పెరుగుతుందని నమ్ముతారు. గాయత్రీదేవి ఐదు రూపాల్లో సరస్వతీదేవి రూపం ఒకటి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.